ప్లాస్టిక్ బ్యాగ్లో ప్యాకింగ్ సహా వస్తుంది చూడండి మంచి ఐటమ్ ఉంది ఇగో ఇలాంటి ప్యాకింగ్ సహా చాలా మంచిగా వస్తుంది మీరు వాట్సాప్లో హాయ్ చెప్తే నేను మొత్తం డిజైన్స్ మీకు చూపిస్తాను మీరు ఏది కావాలి చూడండి ఇంత మంచి మంచి కలర్ ఉంది మీకు కవర్ ఫోటో అయితే ప్యాకింగ్లో ఖచ్చితంగా వస్తుంది పెట్టు పడిది చీరలు మ్యారేజ్లో కట్టేది చీరలు చాలా బాగుంటుంది మీరు గిఫ్ట్ కోసం కూడా మంచి డిజైన్స్ గా ఉంది మీరు ఈజీగా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మవచ్చు హై ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు వన్ సెకండ్ అల్మొగ్ని టెక్స్టైల్స్ ఈ వీడియోలో చాలా కొత్త కొత్త ఐటమ్ ఇంకా ఛాలెంజింగ్ ప్రైస్ తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి టోటల్లీ ఆఫర్ ప్రైస్ ఈ వీడియో మొత్తం స్కిప్ చేయవద్దు ఎందుకంటే చాలా సర్ప్రైజింగ్ రేట్ ఉంది మన షాప్ కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ లో మన షాప్ ఉంది సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది అల్మొని టెక్స్టైల్ నా షాప్ ఉంది నాది అయితే పాషా పేరు ఉంది నాది సప్లై అయితే ఆల్ ఓవర్ ఇండియా ఉంది ట్రాన్స్పోర్టింగ్ ఆల్ ఓవర్ ఇండియా ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ ఇంకా ఇండియన్ పోస్ట్ ఆఫీస్లో డోర్ డెలివరీ కావాలంటే పంపిస్తా ఇంకా ట్రాన్స్పోర్టింగ్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఉంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక బెంగళూరు ఎక్కడైనా సరే తమిళనాడు మీరు ఎక్కడైనా ఆర్డర్ ఇస్తే నేను ప్యాక్ చేసి పంపిస్తాను వాట్సాప్లో స్క్రీన్లో కనబడే నెంబర్లో వాట్సాప్లో హై చెప్తే ఆల్ ఫోటోస్ కూడా పెడతా కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు కూడా నా నా సెల్ అవైలబుల్గా ఉంది స్వాప్కి వచ్చి ఆల్ వెరైటీస్ తీసుకో లేకపోతే ఆన్లైన్ కావాలంటే ఈ వీడియోలో ఏమేమి ఐటమ్ వచ్చింది మొత్తం స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఆర్డర్ బుక్ చేయండి ఈ వీడియోలో నేను చూపిస్తున్నా మీకు వన్ సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ వన్ సిక్స్టీ నైన్ రూపీస్ మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ మంచి మంచి ఐటమ్ తీసుకువచ్చినా చూడండి మార్కెట్లో మీకు రెండు యాభై దొరుకుతాయి నా దగ్గర అదే ఐటమ్ మీకు వన్ సిక్స్టీ నైన్ రూపీస్ కి ఇస్తాను నేను వీడియో నియకుండా లాస్ట్ లో చూడండి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్న వీడియో పదండి చూడండి మేడం స్టార్టింగ్ ఐటమ్ ఆఫర్ ఐటమ్ నేను తీసుకువచ్చిన చూడండి బట్ క్వాలిటీ అయితే ప్యూర్ లీచి సిల్క్ క్వాలిటీ వస్తుంది మంచి క్వాలిటీ వస్తుంది ఫుల్ వాషబుల్ గ్యారెంటీ ఉంది ఏం ఖరాబ్ కాదు మంచి సరుకులు మంచిగా చేయడం విత్ బ్లౌజ్ డ్యామేజ్ ఉమేజ్ ఏం రాదు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది ఖచ్చితంగా ఇది అయితే మీకు పళ్ళు చూడండి మంచి పళ్ళు ఉంది పళ్ళుకి టజల్స్ కూడా అవైలబుల్గా గా ఉంది మొత్తం శారీ చూడండి ఇంత మంచి ప్రింట్ ఉంది కింద పైన బార్డర్ వచ్చింది క్వాలిటీ నెంబర్ వన్ డ్యామేజ్ అమేజ్ ఏం రాదు చాలా పెద్ద కంపెనీది స్టాక్ ఉన్నాయి మీకు మంచి మంచి స్టాక్ ఇస్తా బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వాలి మొత్తం శారీ మీరు ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ చూడండి ఇంత మంచి బ్లౌజ్ పీస్ ఉన్నాయి సపరేట్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి ఆరు ముప్పై ఖచ్చితంగా శారీ కటింగ్ వస్తుంది కలర్స్ అంటే నాలుగు కలర్స్ షర్ట్ వస్తుంది ఇది ప్రైస్ నేను ఇస్తున్నా మీకు ఆఫర్ ప్రైస్ ఇప్పుడు ఆఫర్ పెళ్లి సీజన్ ఉంది కాబట్టి ఆఫర్ ప్రైస్ ఓన్లీ వన్ సిక్స్టీ నైన్ రూపీస్ ఓన్లీ ఇలాంటి బల్క్ బల్క్ స్టాక్ చాలా స్టాక్ మన మనదిగా అవైలబుల్గా ఉంది మీరు ఇంతసారి ఆర్డర్ ఇస్తే నేను ప్యాక్ చేసి పంపిస్తాను ఓన్లీ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఫోర్ పీస్ షర్ట్ వస్తుంది షర్ట్ షర్ట్ మీరు ఆర్డర్ ఇవ్వచ్చు అల్ మొగ్ని టెక్స్టైల్స్ ఆల్ ఓవర్ ఇండియా సప్లై చూడు మేడం నెక్స్ట్ ఐటమ్ నేను చూపిస్తున్న సితారా సిల్క్ పట్టు ఐటమ్ మొత్తం చూడండి బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది మీకు ఈ స్టోన్ కూడా అవైలబుల్ ఉంది మొత్తం రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ సహా మంచి ఆఫర్ రేట్కి ఐటమ్ తీసుకువచ్చిన రేట్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ రేట్ ఉండి చూడండి టూ నైంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది మొత్తం సెట్ తీసుకోవాలి హెవీ రిచ్ పళ్ళు చూడండి హెవీ రిచ్ పళ్ళు పళ్ళుకి హెవీ టజల్స్ కూడా అవైలబుల్గా ఉంది ఇది శారీ అయితే మీకు స్టోన్ వస్తుంది చూడండి షోల్డర్ వరకు ఫుల్ స్టోన్ వస్తుంది మొత్తం శారీ లాంటివి మీకు ఫుల్ జాల్ వస్తుంది చూడండి ఎంత బాగుంది చూడండి మంచి రకాలు మంచి ఐటమ్ ఓపెన్ అయ్యింది ఓన్లీ టూ నైంటీ ఫైవ్ రూపీస్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది మొత్తం సెట్ తీసుకోవాలి ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది సపరేట్గా బ్లౌజ్ పీస్ పార్ట్ వచ్చినా చూడండి చాలా మంచి రకాల మంచి ఐటెం ఉంది ఆరు ముప్పై కటింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది నా దగ్గర సరుకులు అయితే మొత్తం బ్రాండెడ్ సర్కులే వస్తుంది లోకల్ సరుకులు ఏమి ఉండదు టూ నైంటీ ఫైవ్ రూపీస్కి ఆఫర్ రేట్కి మన కస్టమర్ కోసం చాలా బెనిఫిట్గా ఐటమ్ చూపిస్తున్నా చూడండి అల్ మొగని టెక్స్టైల్కి రావాలి మీరు కొత్త కొత్త ఐటమ్ తుసుకుపోవాలి మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ అవైలబుల్ ఉంది ఆల్ మోగ్ని టెక్స్టైల్ నా షాప్ ఉంది టోటల్లీ ఆఫర్ ఐటమ్ అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ చూపిస్తున్నా చూడండి ఎందుకంటే మన అక్కశీల కోసం చాలా బెనిఫిట్గా లాభం ఉండాలి మీ బిజినెస్ ఇంక్రీస్ చేయాలంటే మన షాప్లో మీరు పర్చేస్ చేయండి మంచిగా లాభం వస్తుంది రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఓన్లీ టూ నైంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి మనం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా హాట్ కేక్ కొత్త ఐటమ్ ప్యూర్ లెనిన్ ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉంది కింద జరి బార్డర్ వస్తుంది ఇందులో డిజైన్స్ అయితే ట్వంటీ డిజైన్స్ అవైలబుల్ ఉంది మన షాప్లో ఒక శారీ ఇచ్చి చూపిస్తాను ఎయిట్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది మొత్తం సట్ వైజే కొనాలి నాది నాది షాప్ అయితే ప్యూర్ జెన్యున్గా హోల్సేల్ షాప్ ఉంది ప్లీజ్ ఒకటి రెండు చీర కోసం నాకు కాల్ చేయవద్దు అన్ని సారీస్ సట్ వైజే తీసుకోవాలి ఇది వచ్చి పళ్ళు చూడండి ఎంత మంచి పళ్ళు వచ్చినాయి కింద పైన మీకు బార్డర్ అయితే జరి బార్డర్ వస్తుంది డ్యామేజ్ అమేజ్ ఏం రాదు ఫ్రెష్ స్టాక్ ఉన్నాయి మంచి సర్కుల్ మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి ఇందులో డిజైన్ నేను చూపిస్తా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి ఆరు ముప్పై ఖచ్చితంగా కటింగ్ వస్తుంది శారీ కటింగ్ అయితే రేట్ అయితే ఆఫర్ రేట్కి ఇస్తున్నా ఆఫర్ రేట్కి ఇప్పుడు పెళ్లి సీజన్ ఉంది కాబట్టి అల్ మొగని టెక్స్టైర్లో కొత్త ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఈ ఐటమ్ నా దగ్గర ఓన్లీ టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ సార్ ఇది అయితే బ్లౌజ్ పీస్ చూడండి బ్లౌజ్ పీస్ పార్ట్ చాలా బాగుంది రెండు వందల యాభై ఐదు రూపాయలు సార్ అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్న ఎవరు మార్కెట్లో ఇస్తే నా దగ్గర వచ్చి మీరు ఫ్రీ తీసుకోండి ఆఫర్ రేట్కి ఉంది ఎనిమిది కలర్ షర్ట్ వస్తుంది మొత్తం ఎనిమిది పీస్ షర్ట్ తీసుకోవాలి డిజైన్స్ అంటే చూడండి ఇలాంటి డిజైన్స్ చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉంది చూడండి ఇలాంటి డిజైన్స్ అన్ని బండల్కి వేరే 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 డిజైన్ వస్తుంది మీరు వాట్సాప్లో హాయ్ చెప్తే నేను మొత్తం డిజైన్స్ మీకు చూపిస్తా మీరు ఏది కావాలో సెలెక్షన్ చేయవచ్చు నేను చెప్పినా కదా ట్వంటీ ఫైవ్ డిజైన్ అవైలబుల్ ఉంది ఓన్లీ రెండు వందల యాభై ఐదు రూపాయలు ఓన్లీ ఇలాంటి లైట్ డార్క్ టేస్ట్ ఏది కావాలో మీరు తీసుకోవచ్చు వాట్సాప్లో ఆర్డర్ ఇస్తే నేను ప్యాక్ చేసి పంపిస్తాను కానీ సర్ట్ టు తీసుకోవాలి రెండు వందల యాభై ఐదు రూపాయలు ఓన్లీ చూడండి మేడం పటోలా ఐటమ్ చూపిస్తున్న పటోలా పట్టు ఐటెం బిగ్ జరీ బార్డర్ వస్తుంది చూడండి మొత్తం మీకు ఆల్ ఓవర్ జరీ వస్తుంది ఫుల్ జాల్ అవైలబుల్గా ఉంది రిచ్ పళ్ళు రిచ్ రిచ్ బ్లౌజ్లో మీకు ఎయిట్ కలర్ కాంబినేషన్లో మీకు ఆఫర్ రేట్కి కి తీసుకువచ్చిన ఈ ఐటమ్ రిచ్ పళ్ళు చూడండి ఎంత మంచి రిచ్ పళ్ళు వచ్చింది మళ్ళీ రీస్టాక్ అయింది ముందు స్టాక్ వచ్చినాయి మొత్తం అయిపోయింది మళ్ళీ కస్టమర్ ఆర్డర్ ఇస్తే మళ్ళీ రీస్టాక్ అయింది ఇది వచ్చి మీకు పళ్ళు ఇంత మంచి గ్రాండ్ రిచ్ పళ్ళు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది ఆల్ ఓవర్స్ చూడండి మొత్తం జాల్ వచ్చి కింద పెద్ద బార్డర్ వచ్చింది గోల్డెన్ పైకి కూడా మీకు చిన్న బార్డర్ కూడా అవైలబుల్ గా ఉంది శారీ కటింగ్ అయితే ఆరు ముప్పై కచ్చ దంగా వస్తుంది డ్యామేజ్ ఏమేజ్ ఏం రాదు ఫ్రెష్ స్టాక్ ఉంది రేట్ అయితే నేను ఇస్తా మీకు ఆఫర్ రేట్ ఇది చూడండి బ్లౌజ్ పీస్ చూడండి ఎంత మంచి ఉంది వన్ ది బ్లౌజ్ పీస్ ఉన్నాయి మేడం ఫుల్ గ్యారెంటెడ్ సర్కుల్ వస్తుంది ఆల్మోగింటి ఎక్సల్ అంటే రేట్ అయితే నేను మన కస్టమర్ కోసం తీసుకువచ్చిన ఆఫర్ రేట్ ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ఐదు వందల మార్కెట్ ప్రైస్ ఉంది కానీ మన షాప్లో ఇప్పుడు పెళ్ళి సీజన్ ఆఫర్ రేట్ పెట్టినా కాబట్టి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మీరు తొందరగానే ఆర్డర్ ఇచ్చేసాయి కలర్ కాంబినేషన్ చూడండి ఎయిట్ కలర్ కాంబినేషన్ సట్ వస్తుంది చాలా మంచి కలర్స్ అవైలబుల్గా ఉంది పెట్టు పడేది చీరలు మ్యారేజ్లో కట్టేది చీరలు చాలా బాగుంటుంది మీరు గిఫ్ట్ కోసం కూడా చాలా చాలా నడుస్తుంది కలర్ కాంబినేషన్ చూడండి ఎయిట్ కలర్ కాంబినేషన్ మంచి కలర్ కాంబినేషన్ ఉంది రన్నింగ్ ఐటమ్ ఉంది హాట్ కేక్ న్యూ వెరైటీ అల్మోగ్ని టెక్స్టైల్లోనే వచ్చినాయి మీరు ఈ స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేసి లేకపోతే వాట్సాప్లో హాయ్ చెప్పి ఆర్డర్ బుక్ చేయవచ్చు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ చూడు మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు బ్రాసు ము ప్రింట్ మీద వర్క్ బ్లౌజ్ హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చినా చూడండి ఒక శారీ చూపిస్తాం మీకు క్వాలిటీ అయితే నెంబర్ వన్ ప్యూర్ జాడ్ ఫ్యాబ్రిక్ వచ్చినాయి విత్ బ్రాసు లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంది పళ్ళుకి డజల్స్ వస్తుంది మొత్తం కొత్త ప్రింట్ కొత్త పాఠశాల ఓపెన్ అయింది చూడండి లేటెస్ట్ వెరైటీ ఓన్లీ ఆల్ మొగ్ని టెక్స్టైల్కి దొరుకుతుంది మీకు ఇది వచ్చి పళ్ళు ఉంది చూడండి పళ్ళుకి హెవీ టజల్స్ కూడా అవైలబుల్గా ఉంది మొత్తం శారీ చూడండి ఇంత మంచి హెవీ ప్రింట్ వచ్చినాయి చూడండి చాలా బాగుంది క్వాలిటీ రకాలైతే నంబర్ వన్ మన మన దగ్గర డైలీ కొత్త కొత్త పార్సెల్ వస్తూనే ఉంటాయి మీరు మన షాప్కి విజిట్ చేస్తే ఇలాంటి కొత్త రకాలు కొత్త ఐటమ్ డైలీ న్యూ న్యూ అప్డేట్స్ ఇస్తా మీకు మీరు వాట్సాప్లో హాయ్ చెప్తే కూడా నేను ఆల్ ఫొటోస్ మీకు పంపిస్తా మీరు చూసి సెలెక్షన్ చేయవచ్చు ఇది వచ్చి బ్లౌజ్ పీస్ చూడండి బ్లౌజ్ పీస్కి ఎంత మంచి వర్క్ ఇచ్చినా హెవీ వర్క్ ఇచ్చినా కలర్ కాంబినేషన్ అంటే ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది మంచి సెట్ ఉంది మీ దగ్గర ఖచ్చితంగా మీ మీ షాప్లో వెళ్తుంది ఇంట్లో అమ్మే వాళ్ళ షాప్ వాళ్ళ కోసం చాలా మంచి ఐటమ్ తీసుకువచ్చిన రేట్ అయితే నేను ఇస్తున్నా మీకు ఆఫర్ రేట్ ఓన్లీ త్రీ ట్వంటీ నైన్ రూపీస్ సార్ అన్ఎస్పెక్టెడ్ రేట్ ఓన్లీ త్రీ ట్వంటీ నైన్ రూపీస్ ఇంత మంచి రకాలు మంచి ఐటమ్ ఉంది తొందరగానే మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి అల్ మొగ్ని టెక్స్టైల్స్ చూడండి మేడం నెక్స్ట్ ఐటమ్ నేను తీసుకువచ్చిన ప్యూర్ మ్యాష్ మెల్లో మీద జరీ లైనింగ్ కాపర్ జరీ లైనింగ్ లో మీకు జరీ బార్డర్ వస్తుంది చూడండి చాలా మంచి రకాలు ఇందులో స్పెషాలిటీ అంటే సింగల్ సింగల్ పీసెస్ డిజైనర్ డిజైనర్ పీసెస్ వస్తుంది విత్ ప్లాస్టిక్ బ్యాగ్ ప్యాకింగ్లో వస్తుంది నేను చూపిస్తా మీకు ప్యాకింగ్ కూడా ఇలా వచ్చినాయి చాలా మంచి ప్యాకింగ్ వచ్చినాయి పళ్ళు చూడండి ఎంత మంచి పళ్ళు ఉంది అన్ని పీసెస్ మీకు డిజైనర్ డిజైనర్ పీసెస్ అవైలబుల్ ఉంటాయి మొత్తం ఇది జరి ఉంది మీరు శారీ పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది కాపర్ జరి ఉంది మొత్తం అండ్ క్లాత్ అయితే ప్యూర్ మ్యాష్ మెల్లో మీద జరి బార్డర్ కింద వచ్చినాయి పళ్ళు పాటు ఉంది కదా చాలా మంచి పళ్ళు పాటు ఉంది మొత్తం శారీ వచ్చి మీకు ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్రింట్ వచ్చి కింద పైన సేమ్ టు సేమ్ బార్డర్ అవైలబుల్గా ఉంది చూడండి జరీ బార్డర్ అవైలబుల్గా ఉంది శారీ కటింగ్ అయితే ఆరు ముప్పై ఖచ్చితంగా వస్తుంది డ్యామేజ్ డ్యామేజ్ ఏం రాదు ఫ్రెష్ స్టాక్ ఉంది బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ వేయాలి ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి వన్ మీటర్ అది పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి బ్రాండెడ్ సర్కుల్ ఉంది చాలా మంచి సర్కుల్ ఉంది ఆఫర్ రేట్కి తీసుకువచ్చిన ఇలాంటివి చూడండి ఇలాంటి మంచి మంచి డిజైనర్ డిజైనర్ శారీస్ అవైలబుల్గా ఉంటాయి మీరు మన అక్క చిల్లెలు తీసుకుంటే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా శారీకి మినిమం టూ హండ్రెడ్ రూపీస్ లాభం పెట్టి మీరు అమ్మాలి రేట్ అయితే నేను ఇస్తున్నా మీకు ఆఫర్ రేట్ సార్ ఓన్లీ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో మీరు సిక్స్ పీస్ కూడా ఆర్డర్ ఇస్తే ఇందులో ఓకే టెన్ పీస్ కూడా ఆర్డర్ ఇస్తే ఓకే నేను మీరు బిల్ రాసి పెడతా మీరు గూగుల్ పే ఫోన్పే అమౌంట్ పెడితే నేను ప్యాక్ చేసి పంపిస్తాను ప్యాకింగ్ ఇలా వచ్చింది ఒకసారి చూపిస్తా చూడండి ప్యాకింగ్ అయితే మీకు ఇలాంటి ప్లాస్టిక్ బ్యాగ్లో ప్యాకింగ్ సహా వస్తుంది చూడండి మంచి ఐటమ్ ఉంది ఏగో ఇలాంటి ప్యాకింగ్ చాలా మంచి ప్యాకింగ్ ఉంది ప్లాస్టిక్ బ్యాగ్ల ప్యాకింగ్ వస్తుంది విత్ ఫోటో కూడా అవైలబుల్గా ఉంటాయి నా షాప్లో మీకు ప్యాకింగ్ అయితే చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది నాలుగు డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ మీరు కాల్ అంటే కూడా వీడియో కాల్ చేసి కూడా సెలెక్షన్ చేయవచ్చు మీరు మినిమం సిక్స్ పీస్ ఇందులో తీసుకోవాలి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ తొందరగానే స్క్రీన్ షార్ట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి ఆల్ మోగనీ టెక్స్టైల్స్ ఆల్ ఓవర్ ఇండియా సప్లై చూడు మేడం నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా మీకు ప్యూర్ పట్టు ఐటెం ప్యూర్ జరి ఐటెం ఉంది పట్టు బిగ్ బార్డర్ వచ్చినా చూడండి చాలా మంచి ఐటమ్ తీసుకువచ్చిన రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ వస్తుంది శారీ కటింగ్ కూడా మీకు ఆరు ముప్పై ఖచ్చితంగా వస్తుంది ఇది పళ్ళు పాట్ చూడండి ఇంత మంచి పళ్ళు పాటు ఉంది ఫస్ట్ ఇది బ్లౌజ్ పాట్ ఉంది చూడండి ఇది బ్లౌజ్ పీస్ చాలా వన్ మీటర్ వన్ మీటర్ది బ్లౌజ్ పీస్ వచ్చినా చూడండి మంచి ఐటమ్ ఉంది ఇది వచ్చి మీకు పళ్ళు రిచ్ పళ్ళు వచ్చినా చూడండి ఆయన మొత్తం శారీ చూడండి సార్ ఎంత బాగుంది పెళ్ళిలో కట్టేది శారీ ఉంది సార్ చూడండి ఎంత ఫినిషింగ్ ఉంది మంచి ఫినిషింగ్లో మీకు కింద జరీ బార్డర్ బిగ్ బార్డర్ తీసుకువచ్చినా చూడండి ధర్మవరం పట్టు చెప్తారు సార్ ఇది ధర్మవరం పట్టు స్పెషల్ ఐటమ్ తీసుకువచ్చినా మన కస్టమర్ కోసం చాలా మంచిగా రెస్పాన్స్ ఉంది మన షాప్లో కలర్ కాంబినేషన్ చూడండి సెవెన్ టు ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి ప్రైజ్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ సార్ ధర్మవరం పట్టు నేను ఇస్తున్నా మీకు ఓన్లీ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ డిజైన్స్ అంటే ఇందులో మీకు ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి మీరు ఏది కావాలంటే తీసుకోవచ్చు టెన్ కలర్స్ షర్ట్ అవైలబుల్గా ఉంది చూడండి ఇంత మంచి మంచి కలర్ ఉంది మీకు కవర్ ఫోటో అయితే ప్యాకింగ్లో ఖచ్చితంగా వస్తుంది ఇందులో డిజైన్స్ అంటే త్రీ టు ఫోర్ డిజైన్స్ అవైలబుల్గా ఉంది మీరు వాట్సాప్లో హై చెప్తే నేను మొత్తం డిజైన్ కూడా మీకు చూపిస్తాను ఓన్లీ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ధర్మవరం ఒరిజినల్ పట్టు చాలా బాగుంది ఫుల్ ఫినిషింగ్ సహా మీకు డిజైన్ వేరే కావాలంటే కూడా డిజైన్ మీకు వేరే ఇస్తాను చూడండి ఇంత మంచి డిజైన్ చూడండి వేరే డిజైన్ కావాలంటే కూడా మీరు తీసుకోపో చాలా బాగుంది డిజైన్ అయితే మంచి డిజైన్ ఉన్నాయి ఇంకా ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అవైలబుల్గా ఉంది మీరు ఏది నచ్చింది సర్ట్ ఆర్డర్ బుక్ చేయవచ్చు కానీ సెట్ టు సర్టే బుక్ చేయాలి ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ సార్ ఓన్లీ చూడు మేడం నెక్స్ట్ ఐటమ్ నేను తీసుకువచ్చిన సనోరీటా సిల్క్ సనోరిటా సిల్క్ అంటే క్వాలిటీ అయితే మీకు చాలా షైనింగ్ సిల్కీ క్వాలిటీ వస్తుంది జరీ బార్డర్ చూడండి మంచి జరీ బార్డర్ ఉంది ప్యాకింగ్ కూడా చాలా మంచి ఉంటుంది డిజైనర్ డిజైనర్ శారీస్ అవైలబుల్గా ఉంది ఇందులో మీరు ట్వెల్వ్ పీస్ నేను షర్ట్ చూపిస్తా కావాలంటే సిక్స్ ఆర్డర్ ఇచ్చేసాయి లేకపోతే ట్వెల్వ్ కావాలంటే ట్వెల్వ్ ఆర్డర్ ఇచ్చేసి చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి ఇది పళ్ళు చూడండి ఎంత మంచి పళ్ళు ఉంది చూడండి ఆల్ ఓవర్ శారీ మీకు ప్రింటింగ్ వస్తుంది చాలా మంచి ప్రింట్ ఉంది చూడండి కింద పైన జరి బార్డర్ ఉంది అండ్ క్లాత్ అయితే షైనింగ్ క్లాత్ ఉంది ప్యూర్ సిల్కి బనార్సీ క్లాత్ వస్తుంది ఫుల్ వాషబుల్ గ్యారంటీ వస్తుంది కొత్త ఐటమ్ తీసుకువచ్చిన మన షాప్లో ఇది అయితే బ్లౌజ్ పీస్ ఉంది చూడండి వన్ మీటర్ది చాలా పెద్ద బ్లౌజ్ పీస్ వచ్చినాయి మంచి రకాలు మంచి ఐటమ్ ఉంది కస్టమర్ కూడా చాలా హ్యాపీగా మన దగ్గర తీసుకుపోతున్నా ఆల్ కస్టమర్స్ రిపీట్ టు రిపీట్ ఆర్డర్ చేస్తున్నా చూడండి ఇలాంటి సింగిల్ సింగిల్ శారీస్ అవైలబుల్గా ఉంటాయి ప్యాకింగ్ మీకు ప్లాస్టిక్ బ్యాగ్స్ ప్యాకింగ్లో చైన్ బ్యాగ్స్ ప్యాకింగ్లో వస్తుంది

చూడండి సార్ ఇంత మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉంది మీరు ఈజీగా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మువచ్చు కానీ మన షాప్లో మన అక్క చీరల కోసం నేను ఇస్తా ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ తొందరగానే ఆర్డర్ ఇచ్చేసి ప్యాకింగ్ అంటే మీకు ఇలాంటి జీ ప్యాకింగ్లో వస్తుంది చూడండి వన్ వన్ సింగిల్ సింగిల్ ఎన్ని పీస్ కావాలంటే నేను ఇస్తా అన్ని డిజైన్స్ మీకు వేరే వేరే డిజైన్స్ అవైలబుల్గా ఉంది మీరు కాల్ అంటే వీడియో కాల్ కూడా చేయవచ్చు నేను చూపిస్తా ఆల్ ఓవర్ ఇండియా నాది సప్లై అవైలబుల్గా ఉంది మీరు ఆర్డర్ ఇస్తే నేను మీ అడ్రస్కి ప్యాక్ చేసి పంపిస్తా అమౌంట్ అయితే గూగుల్ పే చే ఫోన్పే చేయాలి సిఓడి ఆప్షన్ అయితే నా దగ్గర ఏం లేదు మన షాప్ నుంచి మీ ఇంటికి వస్తే మొత్తం నాదే గ్యారంటీ ఉంది ఫుల్ నమ్మకంతో మీరు ఆర్డర్ ఇచ్చేసి అల్ మొగ్ని టెక్స్టైల్ అంటే ఫుల్ ట్రస్టబుల్ షాప్ ఉంది ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ తొందరగానే ఆర్డర్ ఇచ్చేసాయి చూడు మేడం నెక్స్ట్ ఐటెం చూపిస్తున్నా మీనాకారి పట్టు ఐటమ్ ప్యూర్ సిల్కీ క్వాలిటీలో మీకు మీనాకారీ బార్డర్ మీనాకారీ బూటీ వస్తుంది చాలా బాగుంది చూడండి రకాలైతే నంబర్ వన్ రకాలు నంబర్ వన్ ఐటమ్ ఓపెన్ అయింది చూడండి ఒక సారీ కూడా మీకు ఇప్పి చూపిస్తాను చాలా మంచి రకాలు ఉంది పది కలర్ షర్ట్ వస్తుంది మొత్తం షర్ట్ తీసుకోవాలి ఎందుకంటే రేట్ వైజ్ అయితే చాలా తక్కువ రేట్ది ఉంది ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్ వస్తుంది చూడండి జరీ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది ఆల్ ఓవర్ శారీ చూడండి బార్డర్ బూటీ అండ్ క్లాత్ ఇంత మంచి ఐటమ్ తీసి వచ్చిన పట్టు ఐటెం ఉంది పెట్టుబడేది శారీ మీరు ఫంక్షన్లో కట్టేది శారీ చాలా మంచిగా రెస్పాన్స్ ఉంది మన షాప్లో కొత్త ఐటెం ఉంది చాలా బాగుంది చూడండి మొత్తం శారీ ఇలాంటివి వస్తుంది ఇక్కడ నుంచి మీరు బ్లౌజ్ పీస్ కట్ చేయాలి కటింగ్ అయితే శారీ కటింగ్ ఆరు ముప్పై ఖచ్చితంగా వస్తుంది డ్యామేజ్ ఉమేజ్ ఏం రాదు ఫ్రెష్ స్టాక్ ఉంది కలర్ కాంబినేషన్ చూపిస్తా చూడండి మీరు ఎయిట్ టు టెన్ కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది మొత్తం సెట్ తీసుకో ఎందుకంటే రేట్ తక్కువ ఉంది ఐటమ్ చాలా బాగుంది నేను మన కస్టమర్ కోసం ఆఫర్ రేట్ ఇస్తున్నా చూడండి ఈ ఐటమ్ మీరు మార్కెట్లో తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ టు ఫోర్ సెవెంటీ ఫైవ్ రెడీ ఉంటాయి కానీ మన షాప్ కోసం మన కస్టమర్ కోసం మన షాప్లో ఆఫర్ రేట్ ఇస్తున్నా ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ సార్ ఓన్లీ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇంత మంచి ఐటమ్ తీసుకోపో మీరు సెట్ వైజ్ ఆర్డర్ ఇచ్చేసే చాలా మంచి ఐటమ్ ఉంది క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంది చూడండి మీరు శారీ పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది ఫుల్ వాషబుల్ గ్యారంటీ ఐటమ్ ఉంది ఏం ఖరాబ్ కాదు నా నేనైతే మంచి సరుకులు ఇస్తాను చాలా మంచి సరుకులు ఇస్తా మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి ఇంకా చాలా వెరైటీస్ చాలా ఐటమ్ మన షాప్లో అవైలబుల్ ఉంది ఒకసారి మన షాప్కి మీరు విజిట్ చేయండి హోల్సేల్ షాప్ ఉంది నాది నో రిటైల్ మీరు షాప్కి విజిట్ చేస్తే వంద ఐటమ్స్ చూపిస్తాను నా దగ్గర ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి మీకు రెండు వరకు ఐటమ్ దొరుకుతుంది ఏది నచ్చింది మీరు సట్టో సట్టే కొనాలి ఆల్ ఓవర్ ఇండియా నుంచి మన దగ్గర కస్టమర్ వస్తుంది హ్యాపీగా తీసుకుపోతారు వాళ్ళు మన మన దగ్గర తీసుకుపోయి వాళ్ళది మంచిగా బిజినెస్ ఇంక్రీస్ అయింది ఇప్పుడు వన్ మంత్ ల్యాక్ది నా దగ్గర బిల్ పెడుతున్నా ఫైవ్ థౌజండ్ నుంచి వాళ్ళు స్టార్ట్ చేసిన కొత్త కస్టమర్ ఇప్పుడు వన్ వన్ ల్యాక్ నా దగ్గర తీసుకుపోతున్నా మీరు కూడా మంచిగా బిజినెస్ స్టార్ట్ చేయండి కొత్త బిజినెస్ మంచిగా మీకు లాభం వస్తుంది నా పేరు మహమ్మద్ పాషా ఉంది షాప్ పేరు అయితే అల్మొగ్ని టెక్స్టైల్ ఉంది హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది మదీనా మార్కెట్లో అల్మొగ్ని టెక్స్టైల్ ఫేమస్ ఉంది మీరు అక్కడ వచ్చి కాల్ చేయండి మదీనా మార్కెట్కి వచ్చి కాల్ చేస్తే మన మనిషి వచ్చి మీకు రిసీవ్ చేస్తా ఆల్ వెరైటీస్ ఉండే ఆన్లైన్ కావాలంటే స్క్రీన్లో కనిపెట్టే నెంబర్కి కాల్ చేయండి ఆర్డర్ బుక్ చేయండి నేను మీకు అడ్రస్కి పంపిస్తాను ఖచ్చితంగా పంపిస్తా ఫుల్ నమ్మకం పెట్టాలి అమౌంట్ గూగుల్ పే ఫోన్పే చేయాలి సిఓడి ఆప్షన్ కూడా ఏం లేదు అమౌంట్ ఖచ్చితంగా పెడితే నేను ఖచ్చితంగా సరుకులు మీకు పంపిస్తాను థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఎ నైస్ డే